Welcome to Rajaneethi. నూజివీడులో సర్దార్ gouthu lachanna గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం సందర్భంగా చెలరేగిన వివాదం క్షమాపణలతో సమసిపోయింది. ఈ విగ్రహావిష్కరణలో jogi ramesh అనుకోని అతిథిలా అనుకోవాలో అనుకున్న అతిథి అనుకోవాలో కానీ అతిథిలాగా హాజరయ్యాడు. దాని మీద తెలుగుదేశం కార్యకర్తలు భగ్గుమన్నారు. జోగి రమేష్తో కలిసి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయటం ఏంటని తెలుగుదేశం నాయకులు gouthu sireesha, parthasarathy, కొనకళ్ళ నారాయణ వీళ్ళందరినీ కూడా ప్రశ్నించారు. దాని మీద లోకేష్ గారు వివరణ కూడా అడిగారని తెలుస్తూ ఉంది. వాళ్ళిద్దరూ parthasarathy గారు తర్వాత gouthu sireesha గారు ఇద్దరు కూడా క్షమాపణ చెప్పిన విషయం మనకు అందరికీ తెలుసు. ఇక్కడ jogi ramesh కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయటమే కాదు, వీళ్ళతో కలిసి ఓపెన్ టాప్ జీపులో ప్రజలకు అభివాదం చేస్తూ కూడా తిరిగాడు. దీని మూలంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు ఇంటి మీదకే దాడికి వెళ్ళినాడు గుంపునేసుకొని, అతనితో వీళ్ళు కలిసి ఉండటం ఏంటి, పిలవటం ఏంటి అనేది కార్యకర్తలు ఆగ్రహంతో రగిలిపోతూ ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ఈ ఒక్క సంఘటనే కాదు, గత 6 నెలలుగా ఈ ప్రభుత్వ పాలనా తీరు చూసిన తర్వాత కార్యకర్తల్లో ఉన్న వాళ్ళు పెట్టుకున్న హోప్స్ అన్నీ పోయినాయి. వాళ్ళు రగిలిపోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేసిన అధికారులను వదిలేయటం, నాయకులను వదిలేయటం, ఏదో తూతు మంత్రం కేసులు పెడుతున్నారు. లేదు అంటే వాడికి బెయిల్ రాకుండా వాడు ముందస్తు బెయిల్కి వెళ్తున్నాడు. వాడికి ముందస్తు బెయిల్ వచ్చే వరకు వీళ్ళు నింపాదిగా ఉంటారు, అంటే వెయిట్ చేస్తూ ఉంటారు. కేసు కట్టిన తర్వాత అరెస్ట్ చేయకుండా వాడు కోర్టుకు వెళ్ళి వాడి మీద తీవ్రమైన చర్యలు తీసుకోవద్దు అని గౌరవ జడ్జి గారు చెప్పిన తర్వాత ఆగిపోతారు, ఇంకా తీవ్రమైన చర్యలు తీసుకోరు. ఇది ఒక ప్రహసనంలాగా నడుస్తూ ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు, అప్పుడు వీళ్ళ వ్యాపారాలు లాగేసుకున్న వాళ్ళు, అప్పటి కాంట్రాక్టర్లు, అప్పటి వ్యాపారులు వాళ్ళనే కంటిన్యూ చేస్తున్నారు. దీని మీద కూడా కేడర్ తీవ్రమైన ఆగ్రహంతో ఉంది. అంటే జగన్ చేసిన అరాచకాలకు ఫిట్టింగ్ రిప్లై ఇస్తారు. ఆ రోజు అరాచకాలు చేసిన నాయకుల్ని, అధికారుల్ని, వ్యాపారుల్ని, కాంట్రాక్టర్లని అందరినీ కూడా కంట్రోల్ చేస్తారు, అందరి మీద చర్యలు తీసుకుంటారు, చట్ట వ్యతిరేకంగా వెళ్ళిన వాళ్ళు అందరి మీద కూడా కేసులు పెట్టి లోపలేస్తారు అనే చాలా పెద్ద పెద్ద ఆశలు పెట్టుకొని ఈ కూటమి ప్రభుత్వాన్ని కేడర్ గెలిపించింది. కానీ ఆచరణలో గత 6 నెలలుగా చూస్తే ఏదో నడుస్తూ ఉంది అంటే నడుస్తూ ఉంది అన్నట్టుగా కేసులు పెడుతున్నారు, తీవ్రమైన చర్యలు లేవు. హ్యాపీగా వాళ్ళు కాళ్ళు ఎగరేసుకుని తిరుగుతున్నారు. పైగా కొంతమంది అయితే మేము మాట్లాడుకున్నాం, మేము మేనేజ్ చేసుకున్నాం అని కూడా చెప్తా ఉన్నారు. దీని మూలంగా కేడర్ తీవ్రమైన ఆగ్రహంతో రగిలిపోతూ ఉంది. వైసీపీ నుంచి వచ్చిన నాయకులు ఎమ్మెల్యేలు అయిన చోట వాళ్ళు టీడీపీ వాళ్ళని దగ్గర రానివ్వట్లా. ఈ ప్రచారం పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. సార్, దిద్దుబాటు చర్యలు ఏమన్నా అధిష్టానం చేస్తుందా అంటే అలాంటి చర్యలు ఏం కనపట్ల. అలాంటివి చిహ్నాలు ఏమి కనపట్టలేదు. సో దాంతో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు క్యాడర్ చాలా సీరియస్గా రెస్పాండ్ అవుతున్నారు. వాళ్ళు నిన్న రెస్పాండ్ అయిన తీరు మీద శిరీష్ గారు బాధపడ్డారు. ఆవిడ వీడియో చూసిన తర్వాత నేను చాలా మనస్తాపానికి గురయ్యాను, సొంత పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు నా మీద ఆగ్రహం వ్యక్తం చేయటం ఏంటి, నేను ఎప్పుడు కూడా పార్టీ వాయిస్ వినిపించాను అంటే కరెక్టే, పార్టీ వాయిస్ శిరీష్ గారు వినిపించారు, చాలా అగ్రెసివ్గా ఉండేవారు. సేమ్ టైం క్యాడర్ కూడా అట్లాగే నెత్తిన పెట్టుకున్నారు. సోషల్ మీడియాలో శిరీష్ గారికి ఉన్నంత ఫాలోయింగ్ ఎవరికి ఉండదు. నిజానికి శిరీష్ గారు కార్యకర్తల వాయిస్ని గట్టిగా వినిపించారు. పోతుల సునీత అనే ఒక ఎమ్మెల్సీ, ఎక్స్ఎమ్మెల్సీ తెలుగుదేశం రాజకీయ భిక్ష పెట్టి తెలుగుదేశంలో ఒక పదవి ఏడిస్తే ఆ పదవి తీసుకున్న వెంటనే వైసీపీ అధికారంలోకి రావడంతో వైసీపీలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోవటం ఓకే, ఏదో రాజకీయ మనుగడ కోసం వెళ్ళిపోయారు అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారిని, ఆయన కుటుంబాన్ని, ఆయన భార్యని అందరినీ తిట్టారు. వాళ్ళు ముందు కొడతారు హైదరాబాద్లో అని కూడా మాట్లాడింది ఆవిడ, చండాలంగా మాట్లాడింది. ఆవిడని పార్టీలో తీసుకునే విషయం వచ్చినప్పుడు శిరీష్ గారే అవుట్రైట్గా వద్దని చెప్పారు, ఆవిడ తీసుకోవడానికి లేదని చెప్పారు. కార్యకర్తలు సంతోషపడ్డారు, ఎందుకంటే ఆవిడ తప్పితే ఏ నాయకులకి నోరు రాలా మాట్లాడటానికి, మాట్లాడారు. కానీ ఇవాళ ఎందుకు దీన్ని ఇష్యూ చేశారంటే శిరీష్ గారి మీద ఉన్న వ్యతిరేకత లేకపోతే ఇంకోటో కాదు, అక్కడ jogi ramesh అనే వ్యక్తి మీద ఉన్న వ్యతిరేకత. jogi ramesh చేసిన పనికి jogi ramesh మొహం కూడా చూడకూడదు టీడీపీ నాయకులు, కానీ అతన్ని ఎక్కించుకొని ఊరేగించారు. అక్కడ వాళ్ళు కార్యకర్తల ఆగ్రహానికి గురయ్యారు. సరే, శిరీష్ గారి విషయం అట్లా పక్కన పెడితే ఆవిడ క్షమాపణ చెప్పారు, అయిపోయింది, మా తాతగారి విగ్రహావిష్కరణ కదా అని, మాకు తెలియదు అని చెప్పారు వీళ్ళు. కానీ ఇన్విటేషన్లో అందరి పేర్లు ఉన్నాయి, అందరితో పాటు jogi ramesh పేరు కూడా ఉంది. తెలియదని చెప్పి తప్పుకోవడానికి లేదు. శారద గారు అదే చెప్పారు, మాకు తెలియదు ఏదో చెప్పారు. కానీ ఆయన కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నప్పుడు ఒక కార్యక్రమం ఆయనకు తెలియకుండా గెస్ట్లను ఫైనలైజ్ చేయటం, అట్లాగే ఇన్విటేషన్లో పేరున్నా కూడా తెలియదని చెప్పడం, ఇవన్నీ కూడా ఎంతవరకు నమ్మాలనేది ఇక్కడ ఒక ప్రశ్న. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు కార్యకర్తలు కొత్తగా మాట్లాడేది ఏంటంటే, ఇది జరగడానికి రెండు రోజుల ముందు ఒక రోజు ముందో చంద్రబాబు నాయుడు గారు మేఘా కృష్ణారెడ్డి గారి ఊరు డోకిపర్రిలో ఆయన కట్టించిన వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఏదో కార్యక్రమం జరుగుతూ ఉంటే ఈయన వెళ్ళారండి. మేఘా కృష్ణారెడ్డి ఎన్నికల్లో మీకు ఫండింగ్ ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి చేసి ఉండొచ్చు, కానీ మేఘా కృష్ణారెడ్డి ప్రజల దృష్టిలో, తెలుగుదేశం కేడర్ దృష్టిలో జగన్మోహన్ రెడ్డి మనిషి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక చాలామంది కాంట్రాక్టులు, చాలామంది వ్యాపారాలను లాగేసి మేఘా కృష్ణారెడ్డి కట్టబెట్టాడు. మేఘా కృష్ణారెడ్డి అధికారం అండతో రెచ్చిపోయి వ్యాపారాలు చేశాడు ఆంధ్రప్రదేశ్లో. సో మేఘా కృష్ణారెడ్డి జగన్ మనిషి అనేది ఇక్కడున్న సామాన్యుడి ఫీలింగ్. చంద్రబాబు నాయుడు గారికి తెర వెనక ఏమైనా సహాయపడితే పడి ఉండొచ్చు, కానీ పబ్లిక్లో చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా వెళ్ళిన తర్వాత ఇప్పుడు వీళ్ళు వెళ్తే తప్పేంటనే వాళ్ళు కూడా మొదలుపెట్టారు. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందని ప్రశ్నిస్తున్నారు. సో ఇవన్నీ అంటే ఈ లూజు, ఈ లూప్ హోల్స్ ఇవన్నీ రావటానికి కారణం ఏంటంటే అధిష్టానం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది అనే భయం ఉంటే అందరూ కరెక్ట్గా పనిచేస్తారు. అధికారుల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి మంత్రుల దాకా అందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు. కానీ ఇక్కడ ప్రాబ్లం అంతా కూడా అధినాయకత్వంతోనే వచ్చింది అనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఇది కూడా చంద్రబాబు నాయుడు గారిదే. పాణ్యంలో 1992లో అనుకుంటా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి దించేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని ఆయన స్థానంలో ముఖ్యమంత్రిగా ప్రవేశపెట్టింది. అప్పటికి ఆయన మూడో ముఖ్యమంత్రి. మొదట చెన్నారెడ్డి, తర్వాత జనార్దన్ రెడ్డి, తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి. ఆయన కేంద్రం నుంచి వచ్చాడు, కేంద్రం నుంచి మంత్రిగానో ఏదో ఉన్నారనుకుంటా. అక్కడి నుంచి ముఖ్యమంత్రిగా పంపించిన తర్వాత ఇక్కడ మంత్రి పదవి తీసుకున్నా ముఖ్యమంత్రి పదవి తీసుకున్నా 6 నెలల్లోపు అసెంబ్లీకో కౌన్సిల్కో ఎన్నికవ్వాలి. అప్పుడు కౌన్సిల్ లేదు, సో అసెంబ్లీకి ఎన్నికవ్వాలి కాబట్టి అప్పుడు పాణ్యం నుంచి ఎమ్మెల్యేగా బహుశా కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుకుంటా రిజైన్ చేసి ఈయన కోసం ఉప ఎన్నిక వచ్చింది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఎన్నిక అవటానికి ఉప ఎన్నిక తీసుకొచ్చారు. విజయభాస్కర్ రెడ్డి గారి మీద అప్పుడు తెలుగుదేశం అభ్యర్థిగా రేణుకా చౌదరి గారు కంటెస్ట్ చేశారు. రేణుకా చౌదరి గారు అప్పుడు టీడీపీలో ఉన్నారు, అప్పుడు ఫైర్ బ్రాండ్గా ఉండేవారు. కాంగ్రెస్ అధికారంలో ఉంది, రాయలసీమ అంటే తెలియదే ఉంది, ఫ్యాక్షనిస్టుల అడ్డాలాగా ఉండేది ఆ రోజుల్లో. అక్కడ కంటెస్ట్ చేయటమే లోకల్గా ఎవరు దొరక్క రేణుకా చౌదరి గారిని తీసుకెళ్ళి కంటెస్ట్ చేయించారు. చేస్తే ఆ రోజున హోరాహోరీగా ప్రచారం జరిగింది. చాలా తక్కువ, అంటే 13,000 అంటే చాలా తక్కువ అనుకోవాలి మెజారిటీ. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు 10,000 13,000 అంత వచ్చింది మెజారిటీతో గెలిచారు. అప్పుడు ఆ ప్రచారం సందర్భంగా గట్టిగా ఇరు వర్గాల ప్రచారం, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల బాధ్యతను భుజాన వేసుకుని అప్పుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగానే ఏదో ఉన్నారు పార్టీకి, ఎన్టీ రామారావు గారు ఉండేవారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఏమో ఎంపీగా ఉన్నారు అప్పట్లో. సో చంద్రబాబు నాయుడు గారు అంతా కూడా భుజాన వేసుకుని ఎన్నికలను ప్రచారం చేశారు, గట్టిగా జరిగింది ఎన్నిక. కానీ ప్రచారం ముగిసిపోయిన తర్వాత సాయంత్రం 4ంటికో 5ంటికో ప్రచారం ముగుస్తుంది కదా, ఆ తర్వాత అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన ఎంపీగా ఉన్నారు, ఆయన కూడా అక్కడ ప్రచారానికి వచ్చారు. రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి ఒకే జీపులో బయటికి వెళ్ళారు. ఎక్కడో తిరిగారు, కొంచెం షికారుగా వెళ్ళినట్టు వెళ్ళి మాట్లాడుకొని వచ్చారు. అది అందరూ చూశారు, తెల్లారి పేపర్లో వచ్చింది. నిన్నటిదాకా విపరీతంగా విమర్శలు గుప్పించుకుని కొట్టుకున్నారు, సాయంత్రం అయ్యేసరికి ఇద్దరు కలిసి తిరిగారని వచ్చింది. కార్యకర్తలు కూడా దాని మీద అక్కడ లోకల్గా ఉండేవాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు, మేము ప్రాణాలకు తెగించి ఫైట్ చేస్తుంటే వీళ్ళంతా కలిసి తిరుగుతారని. దాని మీద చంద్రబాబు నాయుడు గారిని ఎన్టీఆర్ గారు మందలించారు. వ్యక్తిగత సంబంధాలు, వ్యక్తిగతంగా స్నేహ సంబంధాలు ఉంటే వాటిని గోప్యంగానే పెట్టుకోవాలి, బయట మీరు బహిర్గతం చేయకూడదు. నిన్నటిదాకా పోరాటం చేసి ఒకరి మీద ఒకరు తీవ్రమైన విమర్శలు చేసుకొని ఎన్నిక జరగక ముందే మీరిద్దరు కలిసి తిరిగితే ఎట్లా అని చెప్పి రామారావు గారు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించారు. అట్లా ప్రశ్నిస్తారనే భయం ఇప్పుడు కూడా ఉంటే, అంటే ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ఎన్టీఆర్ గారు అదే నిబద్ధతతో ఉండేవారు.
ఇప్పుడు మందలించే హక్కు ఎప్పుడు వస్తుందంటే తాను కరెక్ట్గా ఉన్నప్పుడు మందలించడానికి ఒక ధైర్యం వస్తుంది, ఒక మందలించే హక్కు ఉంటుంది. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముందు ఆయన స్టబర్న్గా ఉండాలి, అట్లాగే నాయకులకు కూడా స్టబర్న్గా ఉండేట్టు ఖచ్చితమైన ఆదేశాలు ఇవ్వాలి. అప్పుడు సెటరైట్ అవుతుంది, అప్పుడు ఆగ్రహాలు చల్లారుతాయి. అంతేగాని చూసి చూడనట్టు వదిలేస్తాం మేము, ఇది ప్రజాస్వామ్యం కదా, ఇవన్నీ వ్యక్తిగత సంబంధాలు కదా అనుకుంటే రేపు కార్యకర్తలు కూడా అట్లాగే తయారవుతారు. ఇవాళ కత్తి చంద్రయ్య లాంటి కార్యకర్తలు గొంతులు కోయించుకుంటే జై చంద్రబాబు అన్నాడు, గొంతు కోసేశారు. జై జగన్ అనమంటే జై చంద్రబాబు అన్నాడు. సో అంత గట్టిగా అంత నిబద్ధతతో ప్రాణాలు కూడా పోయేట్టు వాళ్ళు పనిచేస్తూ ఉంటే ఇవాళ వీళ్ళు భుజాల మీద చేతులు వేసుకొని మేమంతా బాయి బాయి అన్నట్టుగా జనం ముందు గనక కనపడితే రేపు ఇదే జనం నేలకేసి కొడతారు.
Like, share and subscribe to Rajaneethi channel.